నీ పాడనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి చేసి నీ పాడనా, స్తోత్ర గీతం భజించి నీ పాడనా, స్వామి స్తుతి చేసి నీ పాడనా, స్తోత్ర గీతం. హల్లెలూయా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపుమా. నీ ఆత్మశక్తిని నాకొసగుమా, నీ ఆత్మశక్తిని నాకొసగుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ శక్తితో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మశక్తిని నాకొసగుమా. నీ ఆత్మ పొదలు అగ్నివై భక్తుడు మోషేతో మాట్లా. ఆత్మస్వరూపుడా దేవుడా పరిశుద్ధత నీ
తలంచలేదయా నీ గొప్ప కార్యములు. పాడకుండా బ్రతుక చేయబడినాను. అందరూ వదిలేసినా నీవు నన్ను పట్టలేనయా, పాడకుండా ఉండలేనయా, నిన్ను హింసలేదయా. ఉన్నాను, ఎండిపోయి ఉన్నాను, ఆశలన్నీ నీరు కారి నిన్ను పొగడకుండా బ్రతకలేనయా, పాడకుండా పొగడకు నిన్ను పొగడకుండా బ్రతకలేనయా, ఊహించలేదయా.
పడుకొని దేవుని నామాన్ని స్వరముల గానాలతో వేలాది కొనియాడబడుచున్న నా యేసయ్యా, నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరాధన. సంపూర్ణమైన నీ చిత్త గీతము సుమధుర స్వరముల గానాలతో వేలాది నదులన్నీ నీ మహిమను ఆరాధన సుమధుర స్వరముల గానాల యేసయ్యా, నీకే నా ఆరాధన, నీకే నా
ముందే జయ గీతం పాడాలిగా, నిలువలేరుగా తన శరీరారుగా. ముందే జయ గీతం తన శరీరారుగా, ముందే జయ గీతం పాడాలిగా. జరగవని నేను యోచించిన భీకర కార్యముల.
యేసయ్యా. మహిమాన్వితమా మన తేజోవాసుల నివాసమా, చేరాలనున్నది నాశయ. నిన్నే కోరానయ్యా, నిన్ననయ్యా, నీవే కావాలని యేసయ్యా.
జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే. ఎన్నున్నా నిత్య రాజ్యము నీకివ్వవు విద్యా.
సంతోషాన్ని నీకివ్వవు, నీకివ్వదు. కరిగిపోయే పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను చేసిన పవిత్రత నీకు రాదుగా. తీర్థయాత్ర నీ స్థితి ఏదైనా, గతి ఏదైనా, వృత్తి ఏదైనా, భృతి ఏదైనా, కలువరినాథుడే. కులమైన, మతమైన, జాతైనా, రంగైనా దేవుని దృష్టిలో
ప్రతిబింబమై వెలుగని నీ కరుణా దాసుడా నేనే కదా రాజువు గ్రహించని రాజా ఆశీర్వాదము నీవే రాజా. నాలో మంచి ప్రేమ నాకియుమా, నా పాప ప్రతిబింబమై వెలుగని నీ ప్రేమ నీ కరుణ నా హృదిలో అంధకారము వెలుగుగా మార్చి శాంతి మార్గములో నడిపెదవే నీ రూపం నాలో నా ప్రతిబింబమై నీవే కదా, నీ దాసుడా నేనే కదా ప్రభు నీ కోసం.
రాజ్యం అందులో నేను నివసింతును. వెలుగై ఉన్న రాజ్యం నా యేసు రాజ్యం, అందమైన రాజ్యం. అందులో అవినీతి ఏముందని రాజ్యము, ఆకలి దప్పి కలులం మోసం మోహం ద్వేషం లేని రాజ్యం నా యేసు రాజ్యం, అందమైన రాజ్యం. అందులో నేను నివసింతును. యేసే సర్వాధిపతి అయిన సత్యరాజ్యం, రాజ్యం అందమైన రాజ్యం. అందులో మనము నివసింతును. నా యేసు రాజ్యం అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో మనము
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నా కష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం. నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవాలోనే ఉన్నావయ్యా. నాకు నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులే.
నీ దయలో నీ కృపలో దేవా, నీ దయలో నీ కృపలో సమయం నన్ను వేధించగా ఏ రీతి పాడనయా, ఏమి అద్భుత ప్రేమలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయా. ఏ యోగ్యతయు లేని నా నీ కృప చూపితివి, మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నా యందు నెరవేర్చుతూ నీ పాడేదా స్తుతి గీతం. నీవే నాతో దాచుమయ జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపలో దాచుమయ జీవితాంతము. హల్లెలూయా.
మరి ప్రియులారా, పాటలు ఎంతటితో ముగించబడి ఉన్నవి. సమయం చాలా ముందుకు పోతుంది కనుక విశాఖ కూటమి ఏర్పాటు చేసిన బిడ్డలను బట్టి, రవిని బట్టి, రాధికాను బట్టి, వారికి ఇచ్చిన కుమార్తె కుమారుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. జ్ఞాపకం చేస్తూ.
దేవునికి స్తోత్రం. దేవుని సేవకుల్ని, సంఘాన్ని పిలిచి, బంధువుల్ని పిలిచి ఏర్పాటు చేయుట బలమైన కారణం ఏమిటంటే, చాలు చాలు, నీవు సమీపముగాను మునుపెన్నడు మేము విననటువంటి నూతనమైన విషయం మీరు మాతో మాట్లాడమని నున్నదని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. దేవుని ఉపద్రవాలు చెప్పిరావు, చెప్పకుండానే ఆకస్మికంగా ఎదురవుతాయి. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో చదవండి, ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనాను ఆపరేషన్ చేసేవారు. ఆపరేషన్ చేస్తే మరి వివాహం చేయాల్సిన అమ్మాయి కాబట్టి పెద్ద ఆపరేషన్ చేశారు, ఆపరేషన్ చేశారనే మాట ఎక్కువగా వినబడు. దేవుడు అటువంటి గొప్ప విడుదల ఇచ్చారు. కడుపు నొప్పి తగ్గిపోయింది. ప్రార్థన చేస్తే గొప్ప దేవుడు ఆ మొర ఆలకించి దేవుడు ఆమెను స్వస్థపరిచారు. స్తోత్రం చెప్పండి. వెళ్ళాం నా చిన్నతనంలో ప్రార్థన డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడంట ఆమె కల్లో. ఆమెకు మరలా ఇంతకు ముందు చెప్పాను కదా భయంకరమైన బాధ ఆమె ఎందుకు వస్తుంది ఆమె మందిరానికి? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
110 క్షమించండి, 116:8 చూడండి. మన యొక్క పాదాలను దేవుడు ఏం చేస్తున్నారు? తప్పిస్తున్నారు. కాబట్టి మనం ఆయన నామము స్తుతి నొందదగినది. ఏం లేదు, నువ్వు స్తుతించాలంటే. చాలాసార్లు విన్నా, బస్సులో సీటు దొరికితే స్తోత్రం అని చెప్పడం నేను అనేక మార్లు విన్నాను. వారు ఏమని ఇంటి దగ్గర ప్రార్థన చేసుకున్నారు చెప్పండి? బయలుదేరినప్పుడు, ప్రభా మా ప్రయాణం అంతట్లో మీరు తోడై ఉండి మా ప్రయాణాన్ని మీరు సఫలపరిస్తే అని ప్రార్థన చేసుకుని బయలుదేరారు. దేవుడు వారి ప్రయాణాన్ని ఏం చేశారు? సఫలపరిచారు. స్తోత్రం చెప్పండి. కృతజ్ఞత లేకుండా ఉండకూడదు. మనం సంవత్సరాలు సంవత్సరాలు ప్రార్థన పెట్టిన వాళ్ళు ఉంటారు ఇంట్లో. 4 సంవత్సరాలైనా ప్రార్థన పెట్టరు, 5 ఏళ్ళు అయినా పెట్టరు, 7-8 ఏళ్ళు అయినా ప్రార్థన పెట్టిన వారు చాలామంది ఉంటారు. కఠినులు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. చిన్నప్పుడు పద్యం చదువుకున్నాను, అపకారి. నాకు బాగా నచ్చిన మాట దేవుని వాక్యంలో దండెత్తి వచ్చినాను. శబ్దానికి మన గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఆ శబ్దానికి మన గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. కానీ వాక్యం ఏమని సెలవిస్తుంది? అపాయము నీ యొద్దకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మారు మనసు పొందిన వారు మరీ ఎక్కువగా స్తుతించాలి. ఎందుకని? నిమిత్తం కూడా మనం ప్రభుని స్తుతించాలి. కాబట్టి ప్రభుని ఎరగడము, ప్రభుని తెలుసుకోవటము మహిమపరచలేదు. అందుని బట్టి ఏం జరిగింది? రోమీయులకు రాసిన పత్రిక 1:1, దేవునిగా మహిమపరచలేదు. దేవునికి స్తోత్రం. దేవునిని ఎరిగిన తర్వాత ఆయనను ఎరిగినట్టుగానే మనము జీవించాలి. కృతజ్ఞతాస్తుతులు ప్రభుకు మనము చెల్లించాలి. ఏ మేలైనా మనం మన ప్రయాణాల్లో, మనం ఆయా ప్రాంతాల్లో పనిచేసే చోట దేవుడు మనకు ఎంతగానో ఉపకారాలు జరిగిస్తూ ఉన్నారు. స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈ మధ్యకాలంలో నేను ఒక బెంగళూరు దాకా మనం ఒక రోజులో 800 కిలోమీటర్లు 24 మాత్రం జరిగితే దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే ఎవరికి మరణాపాయం అనేది లేదు. సరే, ఆ లైట్ అంత దూరంలో ఇక్కడ ఉంది. ఒకవేళ అక్కడ జరగకుండా ప్రమాదం మనం చేస్తాము. ఇదే తిమోతితో పౌలు గారు అంటారు, మొదటి తిమోతిలోన 2:1, మొదటి తిమోతి వారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. అది మనకు దీవెన. ఈ ప్రార్థనలు రెండు విధాలుగా భాగిస్తే మనం ప్రార్థన చేసుకునేటప్పుడు ఒకటి వ్యక్తి అంటారు, అందరి కోసం ప్రార్థన చేస్తే దేవుడే విడిపిస్తారు. స్తోత్రం చెప్పండి.
ప్రార్థన చేయాలి. ఇటు వారి కుటుంబ పక్షంగా కూడా దేవుడు ఇంకా గొప్ప మేలు జరిగించును గాక. ఆశ్చర్యకరమైన మేలు అంతకు రెట్టింపైన సాక్ష్యంతో మరుసటి సంవత్సరము దేవుని ప్రియబిడ్డలు ఇంతవరకు నీ మాటలు విన్నారు. కృపతో మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనమైన పరిస్థితులు, ఉపద్రవాలు అన్నిటి నుండి విడిపించారు. ప్రభు నీ ప్రేమలో నీ కంచె ఈ కుటుంబం చుట్టూ వేసినందుకే నిన్ను స్తుతిస్తూ ఉండగా కృపతో మీరు జ్ఞాపకం చేసుకుని బలపరిచి తర్వాత నిలబడిన నీ దాసుల్లో ఉండి మీరు మాట్లాడి మీ గొప్ప సాయం ద్వారా ఆదరణ కలిగించమని క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
కళ్యాణ్ గారు పాట పాడిన తర్వాత అయ్యగారు వాక్యంలోకి వెళ్తారు.
కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా దేవుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకులేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నాకులేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నా దేవుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా దేవుని కృప వలన సమస్తము సమకూడి. ఆయనే నన్ను బలపరచును, ఆయనే నన్ను ఘనపరచును. నా దేవుని శోధన శ్రమలలో శోధనలో ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు అతిశయము. నా దేవుని కృప వలన సమస్తము సమస్తము సమకూడి జరుగును. ఇబ్బందిలో ఆయనే నన్ను విడిపించును. సమకూడి జరుగును నా దేవుని కృప వలన. దేవునికి స్తోత్రం.
తోటి సేవకులకు అందరూ లేచి నిలబడదాం. ఒక పల్లవి చరణం పాడుకుని.
ఉన్నతుడా, మీ నామమునకై స్తోత్రములు నాయన. అయా ప్రియుల జీవితములు మీరు చేసిన బంధము అనుబంధము బంధము స్తోత్రాలు దేవాని కొందనాలు నాయన, నాయన నాయన. దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నా యేసు రాజా రాగా అవమానములయందునా నిత్యము ఆరాధనకు నాధారమా స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. మన బంధము అనుదైనను వీడత మీరు తాకండి. ప్రతి బలహీనతలు యేసు నామములో లయపరచబడును గాక. నీ పరి వారసులుగా చేయండి తండ్రి. నీకు స్తోత్రమయ్యా. కుటుంబాలు చేస్తున్న ప్రతి మేలు బట్టి నీకు స్తోత్రాలు. అద్భుతములు చేయువాడా నీకు వందనాలు. ఆశ్చర్యమైన కార్యములు చేయి దేవుడా నీకు అవమానముల స్తోత్ర బలులు నీకే జగ కుటుంబాలు దర్శించు నాయన. ఈ స్థలములో ప్రతి ఒక్కరు ప్రభువా వృత్త చేతులు తెల్లకూడదు నాయన. మీ శక్తిని, మీ బలమును, మీ స్తుతిని ఆరాధన బట్టి నీకు స్తోత్రాలయ్యా. మొదటి దాసుని చేత కొన్ని మాటలు మాట్లాడిన దేవా నీకు వందనాలు. నిలబడుతున్న మరుగుపరచు మనం ప్రార్థన చేసు ఒక నూతనమైన
యోహాను సువార్త 16వ అధ్యాయం.
పరిశుద్ధుడా పరమ తండ్రి, ఈ పరిశుద్ధ నామానికి వేలాది స్తోత్రాలయ్యా. ఈ రాత్రి చదువుకున్నట్టు మీ దాసు నన్ను మరుగుపరచండి. అంట్లు తోముకొని బట్టలు ఉతుక్కొని అన్నీ సిద్ధపరచుకుని వచ్చారా? సేవకులు 21 సంవత్సరం అవుతుంది. నాలుగిళ్ళ అవతల ప్రార్థన చేయించుకుంటుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. పరచలే. కొంచెం ఈ మధ్యకాలంలోనే గుండె బలహీనత వచ్చింది. గుండె కొంచెం వాల్స్ ఎఫెక్ట్ కొట్టి బలహీనత వచ్చింది. ఒక 5 నిమిషాలు కూర్చోగానే నా దడంతా అణిగిపోతాయ్యా, నా భయమంతా వెళ్ళిపోతుంది. కొద్దిసేపు కూర్చుంటాను. ఆ పూట అది పందెం కోడంట, అది సుమారుగా 50,000 రూపాయల కోడట. అది ఎత్తేసాడు, అది ఎగిరిపోయింది. రావాలి ప్రభు అని చిన్న ప్రార్థన చేశాను. ఎంత గొప్ప దేవుడు అంటే, అంత 11 దాకా లైట్లు వేసేది ఇది దొరకలేదు. నేను రుచి చూచినటువంటి వాడిని, యేసయ్య ప్రేమను గురించి రుచి చూచిన వ్యక్తిని, నా సేవ పరిచర్యలో అనేకమైన కార్యములు అంటే సమాధానము, కుటుంబాల్లో సమాధానం కలుగుతుంది. అయినను ధైర్యము తెచ్చుకొనుడి.
నాలుగోవా జాము గోవా జామున నడచి వస్తూ నడచి వస్తూ జీవితాయి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి జయించాను కాబట్టి నీ కుటుంబం కొరకు ఓడను సిద్ధపరుచుకుని నేను చెప్పిన కొలత. ఎవరండి గ్యాలరీ అంటే? ఎవరండి గ్యాలరీ అంటే? మనమే. అన్నిటికీ మోషే సమయం అయిపోయిన తర్వాత యెహోషువను దేవుడు ఎందుకని ధైర్యంగా ఉన్నాడు? మోషే భయం వచ్చింది, అమ్మో ఈ సమాధానం లేక అసమాధానంతో బ్రతుకుతున్నాం. భార్యాభర్తల మధ్య అసలు ఉంటాయో తెలియదు. మన ప్రయాణములో చదవండి అయ్యా. దేవుడు ఒక భక్తుని ప్రశ్నిస్తున్నాడు, ఏమని అంటే, అయ్యా అటువంటి దేవుని వాక్యమునిచ్చినటువంటి మన జీవితంలో చెప్పిన మామగారు ఏం లేదు పిల్లరా, కుటుంబాల్లో ఏం లేదండి. ప్రేమ దేవుని ఇలా చెప్పుకుని పోతే చాలా విషయాలు ఉన్నాయి పిల్లలు. రాత్రి ఆ మాట నాకు ఒకవేళ గుండెలు నొప్పి వచ్చిందనుకో ఏమంటారు? ఎత్తుకున్నామంటే నీ వలన వచ్చేసరికి, ఒక వయసుకు వచ్చేసరికి భరించలేని సమస్యలు మన మీద చుట్టుముడు. మేము కొత్త వాళ్ళం, అట్లయితే అట్లా అంత మీరు కాపాడి, అంత మీరు కాపాడి బలమునిచ్చి శక్తినిచ్చి ఈ రాత్రి.
స్తోత్రాలు ప్రభువా. మహోపకారి కృపలో నడిపించిన ఆయన నీ సన్నిధి మా అందరికీ తోడుగా ఉంచిన తండ్రి.